ఓ నమో నారాయణాయ. ఏకాదశి నాడు ఏ మాల వేస్తే విష్ణుమూర్తి అనుగ్రహిస్తారు? ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామం పారాయణం చేసి విష్ణుమూర్తికి తులసి మాల సమర్పిస్తే తప్పకుండా అనుగ్రహం కలుగుతుందండి. దాంట్లో ఇసుమంతైన అనుమానం లేదు. విష్ణుమూర్తికి తులసి మాల ఎవరైతే సమర్పిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. తులసి దళాలతో పూజ చేసినా చాలు విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో తులసి చెట్టుకు 4 ఆకులు తీసి ఖచ్చితంగా విష్ణుమూర్తి పటానికి కానీ విష్ణుమూర్తి విగ్రహానికి కానీ ఖచ్చితంగా వెంకటేశ్వర, రామ, నృసింహ, రంగనాథ ఏ అవతారైన వైష్ణవంలో వైష్ణవాతారం ఏ దేనికైనా సరే పూజ చేయండి. ఏకాదశి రోజు ఖచ్చితంగా మీకు అనుగ్రహం కలుగుతుంది. దాంట్లో ఇసుమంతైన అనుమానం లేదు. తులసి మాల విష్ణుమూర్తికి ప్రీతికరం. ఆ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ముఖ్యంగా ఏకాదశి రోజున మాలను సమర్పించండి. స్వామివారి అనుగ్రహం పొందండి.